కొన్ని సినిమాల నుంచి కొత్తదనం అసలు కోరుకోకూడదు, జస్ట్ ఉన్నది చూసి ఎంజాయ్ చేసి రావాలంతే. coolie కూడా ఆ తరహా సినిమానే. అండ్ rajinikanth ఫ్యాన్స్ కోరుకునే రెగ్యులర్ కమర్షియల్ ఎలిమెంట్స్ అయితే ఈ సినిమాలో ఉండేటట్టుగా ప్లాన్ చేసుకున్నాడు డైరెక్టర్ లోకేష్ కనకరాజ్. రెగ్యులర్ కథకి భారీ స్టార్ క్యాష్ని యాడ్ చేశాడు తప్ప కొత్తగా ఏం చేయలేదు. విలన్గా నటించిన నాగ్లో స్టైలిష్ లుక్ ఉంది కానీ విలనిజం తక్కువైంది. జైలర్ స్థాయిలో rajinikanthను వాడుకోవటంలో డైరెక్టర్ ఫెయిల్ అయ్యాడు. ఫస్ట్ హాఫ్ వరకు ఎలాంటి ప్రాబ్లం లేదు, బాగానే ఉంది. కీలకమైన సెకండ్ హాఫ్లో మాత్రం మరోసారి చేతులెత్తేశాడు లోకేష్ కనకరాజ్. ఇది లోకేష్కి కొత్త ఏం కాదు, ప్రతిసారి ఫస్ట్ హాఫ్ని చాలా బాగా చెక్తాడు, అసలైన సెకండ్ హాఫ్ని గాలికి వదిలేస్తాడు. కూలీలో కూడా అదే చేశాడు. సెకండ్ హాఫ్ మరీ రొటీన్గా సాగుతూ లెంగ్త్ ఎక్కువైనట్టుగా అనిపిస్తుంది. కాకపోతే అక్కడక్కడ వచ్చే action scenes, Soubin Shahir character, Pooja Hegde సాంగ్కి అభిమానులు ఫిదా అవుతారు. ఇంకా దేవాగా నటించిన rajinikanth అయితే రఫాడించాడు. తలైవా స్టైల్ పీక్స్లో ఉంది. ఫ్లాష్ బ్యాక్లో వచ్చే rajinikanth అయితే కేకో కేక. సౌబిన్ షాహిర్ సర్ప్రైజింగ్గా ఉంటుంది ఆయన క్యారెక్టర్. ఇక చాలా రోజుల తర్వాత శృతికి ఒక మంచి క్యారెక్టర్ పడిందని చెప్పాలి. ఉపేంద్ర ఓకే, అమీర్ ఖాన్ క్యారెక్టర్ అయితే పూర్తిగా రోలెక్స్ నుంచి కాపీ కొట్టినట్టుగా ఉంది. లోకేష్ కనకరాజ్ స్టార్స్ మీద కాకుండా స్టోరీ పైన కూర్చుంటే ఇంకా బాగుండేది. అనిరుద్ మరోసారి శక్తి వంచన లేకుండా సినిమా కోసం పనిచేశాడు అండ్ కూలీని కొంతవరకు కాపాడాడు. ఓవరాల్గా కూలీలో స్టోరీ తక్కువ, స్టైల్స్ ఎక్కువ.